విధంగా నా కార్యక్రమాల రూపకల్పన జరుగుతుంది. అయితే గిరిప్రసాద్ గారు దాదాపు నా కార్యక్రమాలు చాలా వాటిలో వచ్చారు, కానీ లో ప్రొఫైల్గా ఆయనే ఒక గమనించుకుంటూ వెళ్ళి ఆయన దాదాపు రెండు మూడు కార్యక్రమాలకు పిలిచినా కూడా ఈసారి మాత్రం మా ఆవిడ ఒత్తిడి మేరకు శ్రావణ మాసం సందర్భంగా ఇంతమంది మహాతల్లులను కల కలగజేసే అవకాశం గిరిప్రసాద్ గారు ఇచ్చినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పోతే అపర్ణ గారి ప్రవచనం వింటుంటే నేను దాదాపు ఒక వెయ్యి కథలు రాశాను. ఆ వెయ్యి కథలల్లో ఒక ఆధ్యాత్మిక విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే డాక్టర్ అనంతలక్ష్మి గారి ప్రవచనాలు విని నేను ఆ కథ రాస్తుంటాను. అంటే విషయ పరిజ్ఞానం అంటే ప్రతి దానికి కార్యాకరణ సంబంధాలను విశ్లేషిస్తూ ఆమె చెప్పే ప్రవచనాలు మాలాంటి వారికి, జర్నలిస్టులకి ఒక నిలుస్తున్నాయన్నమాట అవాస్తవం కాదు. ఎందుకంటే చాలా రియలిస్టిక్గా, అంటే ఈరోజు మహిళలు ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా, ఏ పూజా కార్యక్రమాలు చేయాలన్నా కూడా డాక్టర్ అనంతలక్ష్మి గారి ప్రవచనాలు విని మరీ ఆ కార్యాచరణకు రూపుదిద్దుకోవడానికి కారణమవుతున్న డాక్టర్ అనంతలక్ష్మి గారిని సభాముఖంగా అభినందించకుండా ఉండలేకపోతున్నాను. ఇక అమ్మాయి, నేను విజయవాడలో పనిచేస్తున్నప్పుడు రాజమండ్రి పవిత్ర గోదావరి నది ఒడ్డున చాలామంది ప్రవచనాలు విన్నాను. ఆ ప్రవచనాల్లో భాగంగా అప్పుడు ఆ అమ్మాయి పుట్టిందో పుట్టలేదో తెలియదు, కానీ ఆమె అంతర్లీనంగా ఇవాళ చెప్పిన ప్రవచనంలో ఎక్స్ట్రావర్టర్, ఇంట్రావర్టర్ అంటే అంతర్ముఖులు బహిర్ముఖులుగా ఆమె అద్భుతమైన ప్రసంగాన్ని విని నేను, అంటే అంతర్ముఖుడు అంటే రాముడు, బహిర్ముఖుడు అంటే కృష్ణుడు. ఆమె ఆ అంటే ఈ తరానికి పనికొచ్చే విధంగా కూడా క్రికెటర్లను కూడా ఒక శ్లోకం రూపేలా కల్పించడం మాత్రం చాలా ఒక అద్భుతమైన ఫ్యూచర్ ఆమెకు ఉందని చెప్పక తప్పదు. అయితే హైదరాబాద్ లాంటి మహానగరంలో గిరిప్రసాద్ గారు ఆమె కోరుకోవడం, ఆమె ఇక్కడికి వచ్చిన తర్వాత అద్భుతమైన ప్రవచనాన్ని వినిపించడం. ఒక మాట అంది, అనంతలక్ష్మి గారి ముందు నేను హనుమంతునిలో కుప్పిగంతలు అన్నది. అమ్మ, నాకు తెలిసి ఒక జర్నలిస్ట్గా ఇరవై రెండేళ్ల నుంచి అనంతలక్ష్మి గారిని చూస్తున్నాను. ఆమె శిష్యరికంలో పెరిగిన వారందరూ ఇవాళ అద్భుత ప్రవచనాలే కాకుండా ఆమె ముందు వినమ్రతగా ఉండడం అంటే, ఆమె ఈ కాలం పిల్లలకు కూడా ప్రవచనాలు చెప్తున్నారంటే ఖచ్చితంగా ఆమె ప్రవచనాలు మీరు విని తీరాల్సిందే, వింటున్నారని కూడా భావిస్తున్నాను. మీకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఆ యూట్యూబ్ ఛానల్లో ఇంకా మరింత విషయ పరిజ్ఞానం కావాలంటే అనంతలక్ష్మి గారి ప్రవచనాలు విని తీరాల్సిందే. ఇక గిరిప్రసాద్ గారు నేను హైదరాబాద్కు వచ్చినప్పటి నుంచి ఒక నలభై ఏళ్ల నుంచి జర్నలిస్టుగా ఆయన జీవిత క్రమాన్ని పరిశీలిస్తే మరి ఈయన బలమేందో బలహీనత ఏందో అర్థం కాదు, కానీ ఒక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తుంటారు. ఆ కార్యక్రమాలకు కూడా అశేష జనవాహిని రప్పించడం అంటే అది మాటలతో సరిపోదు. ఆయన మరి ఆ దేవుడిచ్చిన అనుగ్రహం ఏందో కానీ ఇవాళ సాక్షాత్తు జోగులాంబ అమ్మవారిని ఆ కుటుంబం అంటే ఆనంద్ శర్మ గారు నాకు చిరపరిచితులు. ఆనంద్ శర్మ గారితో నాకు అత్యంత అత్యంత కుటుంబ సమ్మేళనంతో పాటు ఆయన అవినాభావ సంబంధం ఉంది. అమ్మవారి శక్తిపీఠం నుంచి వచ్చి ఇవాళ బర్త్డే పుట్టినదినం జరుపుకున్న వాళ్ళందరికీ ప్రసాదాలు అందజేయడం మీ పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి. ఎందుకంటే అమ్మవారి జోగులాంబ అమ్మవారి పీఠం మామూలుది కాదు. అంత అద్భుతమైన పీఠం నుంచి ఇవాళ శ్రావణ మాసంలో ఆయన ప్రవచనాలే కాకుండా ఆయన ఆశీస్సులు అందజేయడం మనకు పూర్వజన్మ సుకృతంగానే భావించాలి. ఇక నేను దాదాపు యాభై రెండు సురభి యజ్ఞాలు అంటే గోమాత యజ్ఞాలు గోదావరి కృష్ణా నది ఒడ్డున, గోదావరి నది నది ఒడ్డున శాస్త్రోక్తంగా జరుపుతున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది, మహిళా సాధికారత అనే దానికి ఇవాళ ఈ సుమవనం ఆదర్శంగా నిలుస్తుంది. ప్రతి ప్రభుత్వాలు ముప్పై మూడు శాతం నుంచి యాభై శాతం, యాభై శాతం నుంచి వాళ్ళ ఉచు ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ముందడుగు వేస్తున్నారంటే మీ ఓటు బలమే కాకుండా, రాజకీయ బలమే కాకుండా మీ బుద్ధి బలం కూడా ఇందుకు తోడవుతుందని మాత్రం తప్పకుండా చెప్పాల్సిందే. ఇవాళ పార్లమెంటులో దాదాపు ఐదు వందల మంది పైన ఎంపీలలో ఓ నూట ఇరవై రెండు మంది మహిళలు ఇవాళ స్థానం సంపాదించుకోవడం అంటే మాటలు కాదు. అందులో సగానికి సగంగా భవిష్యత్తులో భారతదేశ దిశానిర్దేశం చేయడానికి మీలాంటి మహిళలు ముందుకు వచ్చి ఈ జనారణ్యంలో మానసిక క్షోభ అనుభవిస్తున్న ప్రతి కుటుంబానికి ఆదర్శంగా నిలవాలంటే మీ మహిళల వాక్చాతుర్యంతో పాటు వాక్ స్వాతంత్రం కూడా కావాలని మనసారా కోరుకుంటున్న వాణ్ణి. మేము పెట్టబోయే ప్రతి సభలకి ఇక నుంచి శ్రీ గిరిప్రసాద్ శర్మ గారు ఈ కుటుంబ సమ్మేళనాలు నిర్వహించే విధంగా ఈ సభ జరుగుతుండడం శుభసూచకంగా భావిస్తున్నాను. గతంలో చాలా సభలలో ఆయన పెట్టిన ఫోటోలు చూస్తుంటే నేను ఇది అతిశయోక్త కాదు, నిజమని నిదర్శనంగా ఇవాళ తులజాభవన్ సాక్షిగా కనబడుతుంటే మాత్రం ఆయనను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. మరి నేను ఒక వారం రోజులలో ఐదు రోజులు తెలంగాణ పర్యటనలోనే ఉంటున్నాను. తెలంగాణ పర్యటనలో భాగంగా విశిష్ట అద్భుతమైన ఎంతో విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తులను నేను కలుస్తున్నాను. అది నా కథలకు కానీ నేను సాహిత్యానికి కానీ ఆ దోహదపెడుతున్నాయి. కానీ ఈరోజు విశిష్టత ఏంటంటే వీళ్ళు ఎంతోమంది మేధావులు, అద్భుతమైన డాక్టరేట్లు ఉన్న చేసిన వాళ్ళు, డాక్టర్లు, వీళ్ళందరూ ఈ జనప్రవాహంలో కనిపించడం ఆశ్చర్యం వేస్తుంది. మా తెలంగాణ కరణం నియోగ బ్రాహ్మణ సంఘం తరఫున ఒక మూడు మహిళా గ్రూపులు ఉన్నాయి. భద్రకాళి, శ్రీలలిత, సరస్వతి గ్రూపులు. ఆ సరస్వతి గ్రూపుల్లో ఒక పది పన్నెండు మంది చాలామంది పెద్ద హోదాలో ఉన్నవారు కూడా ఇక్కడ వచ్చి సామాన్య ప్రేక్షకుల్లా కూర్చోవడం చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే గిరిప్రసాద్ గారు హోదా కన్నా కూడా మహిళా అభ్యుదయం కోసం శ్రావణ మాసంలో ఆయన సత్కరిస్తున్న తీరు చాలా అభినందనీయంగా చెప్పక తప్పదు. ఇలాంటి అద్భుతమైన సమావేశాలు మరిన్ని ముందు ముందు జరపాలని, మహిళాభ్యుదయం కాకుండా మహిళలను గౌరవించే స్థాయిలో శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో ఆయన చేస్తున్న ఈ అద్భుతమైన కార్యక్రమాలు మరింత ముందుకు సాగాలని కోరుకుంటూ వారి దంపతులిద్దరికీ సభాముఖంగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీ గిరిప్రసాద్ శర్మ గారికి, వారి బృందానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.